వచ్చేది కాదు. నిత్యత్వంలో చేరిస్తే, నిత్యత్వం కొరకు ఈ లోకంలో నువ్వు జీవిస్తే వచ్చేది. ఈ 42 సంవత్సరంలో దేవుని ఒక నమ్మకత్వము, దేవుడు ఇంకా ఆయన గొప్ప రాజ్యం ఒక ప్రభావము ఈ లోకంలో వీరి ద్వారా అందించాలని ఆశిస్తున్నాడు. కానీ మా పెద్దన్న జీవితంలో మేము కనిపెట్టాం, దేవుడు నమ్మకమైన వాడు, గత సంవత్సరంలన్నీ కాపాడాడు. 2007వ సంవత్సరం మా తాతగారు సూర్యప్రకాశ్రావు గారు చనిపోయారు. వారు చనిపోవడానికి 4 రోజుల ముందు 15వ తారీఖు చనిపోయారు. నేను 15వ తారీఖు నేను ఇంటి నుండి బయటికి వెళ్ళిపోయాను. నా జీవితం నేను చూసుకోవాలి, నా బ్రతుకు నేను చూసుకోవాలి, మా అన్నని నేను చూసుకోలేను, మా తమ్ముని నేను చూసుకోలేను, మా డాడీని నేను చూసుకోలేను, మా అమ్మగారిని నేను చూసుకోలేను. యవనస్తుని వాళ్ళని నేను చూసుకునేదేంటి? ఆ రోజు నాకు అర్థం కాల. నేను అనుకుంది నేను వాళ్ళు చూసుకుంటున్నారని అనుకున్నా, నన్ను వాళ్ళు నన్ను చూసుకుంటున్నారని అనుకోలే, అర్థం కాల. మా తాతగారు ఇంచుమించు నెల రెండున్నర 2 నెలల నుంచి మా దగ్గరే ఉన్నారు. ప్రతిరోజు చూసుకుంటా, నాకు ఇష్టం ఆయన అంటే కాళ్ళు నొక్కుతా, నూనె రాస్తా తలకి, తల మసాజ్ చేస్తా, గట్టిగా చేస్తా, బాగా చేస్తా. నన్ను పిలుస్తారు, రే రారా, నన్ను నీళ్ళ గ్లాస్లో నీళ్ళు అడుగుతారు. ఆ గ్లాస్ కడుక్కున్నావా అని అడగరు, నీ చెయ్యి కడుక్కున్నావా అని అడుగుతారు. బాగా అర్థం చేసుకోండి. మనం చెయ్యి కడుక్కున్నాక నీళ్ళు అమ్మ, గ్లాస్ కడిగి నీళ్ళు అమ్మంటారు. అర్థమవుతుందా? అంటే మనం చెయ్యి కడుక్కున్నామంటే గ్లాస్ కడిగినట్టే అనమాట. సో మా తాతగారు 15 నవంబర్ 15వ తారీఖు 2007వ సంవత్సరం నేను చెన్నైలో లేను. నా ఇష్టానుసారంగా నా జీవితాన్ని నేను చూసుకుంటా, నా బ్రతుకు నేను చూసుకుంటానంటే మా నాన్నగారు దుఃఖంలో ఉన్నారు, మా అన్న దుఃఖంలో ఉన్నాడు, తమ్ముడు దుఃఖంలో ఉన్నారు. వారేదో నన్ను పోగొట్టుకుని కాదు, నా ప్రేమ ఏదో వారు చూశారని కాదు, వారు ప్రేమ ఎంత గొప్పదో నాకు తర్వాత అర్థమైంది, వెంటనే అర్థం కాల. 17వ తారీఖు మా నాన్న తాతయ్య చనిపోయారు, అప్పుడు నేను లేను. కానీ ఆ స్తుతి కూడికి కాకినాడకి వెళ్ళాం మేము. జ్ఞాపకార్థ కూడిక, ఆ జ్ఞాపకార్థ కూడిక అంటారు, క్షమించండి. ఆ జ్ఞాపకార్థ కూడికి మేము అప్పుడు నన్ను రప్పించి మళ్ళీ నేను ఎక్కడికి వెళ్ళాను, ఏం చేశాను, ఎక్కడున్నాను అవన్నీ ఎందుకు. కానీ మా అన్న ఆ రోజు చాలా బాధలో ఉన్నాడు. నేను అనుకున్నదంతా మా తాతయ్య చనిపోయారు కదా అందుకే బాధ అనుకున్నారు. కానీ మా అన్న ఎక్కడున్నాడంటే, ఏ స్థితిలో ఉన్నాడంటే, ఆయన తిండి తినకున్నా ఆ రోజే నేను మొదటిగా ఆయన ప్రేమను చూసింది, మొదటిగా ఆయన త్యాగంను చూసా.
ఆ రోజు నా జీవితము మర్చిపోని రోజు. ఏమైంది తెలుసా అండి? మా అన్నకి ఏదో కుట్టింది, ఒక జర్రి ఏదో కుట్టింది. ఆయన కుడితే ఆయన ఉబ్బిపోయాడు, బీపీ లాగా వచ్చేసింది, మనిషి ఉబ్బిపోయి ఊపిరి రాలేదు. నాకు అర్థం కాలే, చేతులు కాళ్ళు పనిచేయలే. మా బాబాయ్ రాజన్ బాబాయ్ అని ఒక బాబాయ్ ఉన్నారు, వారు ఆయన నేను కలిసి హాస్పిటల్ తీసుకెళ్ళాం. నేను అనుకున్న దేవుని దగ్గర ఒకటే ప్రార్థన చేశాను ఆ రోజు, దేవా నువ్వు నాకు ఇచ్చిన అన్న కదా, ఈయన్ని బ్రతికింపజేయ్యా. హాస్పిటల్లో కాకినాడలో మిలిటరీ రోడ్లో ఉంటుంది మా తాతగారి ఇల్లు, ఇప్పుడు లేదు. అప్పుడు ఆ జ్ఞాపకార్థ కూడిక రోజు వారు ఎలా అయిపోయారంటే చచ్చిపోయేటట్టు ఒక మనిషి కోమాలోకి వెళ్తే ఎట్టుంటారో అలా అయిపోయాడు. నేను ఎందుకు చెప్తున్నానో బాగా అర్థం చేసుకుందాం. ఇది 2025 సంవత్సరం, 2007 సంవత్సరం గురించి నేను మాట్లాడుతున్నా. దేవుడు ఆ వ్యక్తిని ఎలా కాపాడుకుంటూ వచ్చాడు. ఏ కీడు రాకున్నా, ఏ అపాయం రాకున్నా, ఏ నాశనం రాకున్నా. ఈరోజు అనేక మంది దేవుని బిడ్డల్ని ఈరోజు ఏం చేస్తున్నారు? నడిపిస్తున్నారు ముందుకి. రక్షణ లేని వారికి రక్షణ అందిస్తున్నారు, సువార్తను అందిస్తున్నాడు. దేవుడు పిలుపునిచ్చాడు, పిలుచుకున్నారు, కోరుకున్నారు. మా జీవితాల్లో రుజువులు చూసాం, మా జీవితాల్లో బ్రతుకును చూసాం. ఈరోజు ఒక సేవకుని గురించి మనము ఘనంగా మాట్లాడడము ఈరోజు మనుషులకి ఇష్టం ఉండదు. నేను మా సేవకుని గురించి నేను మాట్లాడలేదు, కానీ మీ సేవకుని గురించి నేను మాట్లాడలేదు, కానీ మా అన్న గురించి మాట్లాడుతున్నా. జీవితం చూసాం. నేను ఇద్దరితో ఫ్రెండ్స్ అనమాట. మా అన్నకి ఫ్రెండ్, నేను తమ్ముడికి ఫ్రెండ్. ఎందుకంటే వాళ్ళిద్దరికి పుల్లలు పెట్టేసి నేను కూర్చుంటా. ఎంత కంత్రిగానంటే చూస్తానికి చాలా అమాయకుడిగా ఉంటా, ఏం మాట్లాడను చిన్నప్పుడు, అల్లరే చేయను. వాళ్ళిద్దరికి మాత్రం పుల్లలు పెట్టేసి, ఎందుకంటే వాళ్ళిద్దరు గొడవ పెట్టుకుంటే మిగిలినన్నీ నాయే అనమాట, మధ్యోడిదే అనమాట. అంత మూర్ఖుడిగా ఉండేవాడిని. వాళ్ళు ఇరువురు కూడా ప్రేమను చూపించారు. సహోదరుల బంధము ఎంతో విలువైనదండి. సంఘము కూడా సహోదరుల బంధంతోనే ఉండాలండి. మరి ఈరోజు దేవుడు ఒక వాక్కుతో మనకు గుర్తు చేయాలని ఆశిస్తున్నాడు. ఈరోజు ఏదో మా నాన్నగారు ఇక్కడ లేరే అనే బాధతో కాదు, కానీ మా అన్న ఈరోజు మా అన్న అంటూ ఉంటూ ఇందాక అనేసాడు, నోరు జారిపోయాడు. నాకు అంతలోకే అన్న నాన్నగారు వచ్చేస్తున్నట్టున్నారు అంటే ఆయన సిఐడి పని అంటే అర్థం ఏంటి? అక్కడ 10 మందిని ఇక్కడ 10 మందిని ఉంచుకుంటాడని కాదు. ఆయన మనసులో ముందే ఫోన్లు చేస్తూ ఉంటాడు, 10 సార్లు చేస్తాడు, 20 సార్లు చేస్తాడు, అడుగుతాడు, తప్పేం అడగడు, మంచి అడుగుతాడు. కానీ మనకు అపార్థం అవుతుంది, మనం రెచ్చగొట్టినట్టు ఉంటుంది అనమాట. కానీ మంచి చెప్పినప్పుడు మన జీవితంలో ఏమి అంటాం మనం? వద్దు అని చెప్తాం. అది మన పని. కానీ దేవుడు ఈరోజు మాత్రం ఆయన నమ్మకత్వాన్ని గుర్తు చేసుకోమంటున్నాడు. ఆయన ఎంత నమ్మకమైన వాడో, ఈ సంవత్సరములన్నీ ఎలా కాపాడాడో, ఇంకా రాబోయే సంవత్సరంలో ఇంకా మనకి కూడా ఏమి ఇద్దాం అనుకుంటున్నాడో. ఈరోజు ఇక్కడ కూర్చుని ఉన్నవారు మీరు 40 సంవత్సరాల కన్నా ఎక్కువ మంది ఉన్నారు. కొంతమంది 30 సంవత్సరాలు ఉండుండొచ్చు, 25 సంవత్సరాలు ఉండుండొచ్చు. సంవత్సరములు అనేది దేవుడు మనకిచ్చిన సమయము. ఉద్దేశం అనేది దేవుడు మనకిచ్చిన ప్రణాళిక, విజన్ అనేది దృష్టికోణము, భవిష్యత్తు, నిర్ణయము, వాగ్దానము, ప్రణాళిక.
ఉండండి, అప్పుడే సరే చేసి బొకే తీసుకో, బొకే తీసుకో.